విషయం కాదు. టెక్నాలజీ అతీతంగా భారతీయ అమెరికన్లు ఫైనాన్స్, ఫార్మా కన్సల్టింగ్లోని కంపెనీలు లీడ్ చేస్తున్నారు. ఐబిఎంలో అరవింద్ కృష్ణ, మాస్టర్ కార్డ్లో అజయ్ బాంగా, రాక్ఫెల్లర్స్ ఫౌండేషన్లో రాజీవ్ షా దీనికి ఉదాహరణలు. అమెరికాలో 1965లో జాతి ఆధారిత కోటాలను తొలగించడం జరిగింది. విద్యా, వృత్తిపరమైన అర్హతలు కలిగిన వలసదారులకు ప్రాధాన్యత పెరిగింది. అమెరికాలో 1965లో జాతి ఆధారిత కోటాలను తొలగించడం జరిగింది. విద్యా, వృత్తిపరమైన అర్హతలు కలిగిన వలసదారులకు ప్రాధాన్యత పెరిగింది. 1965 తర్వాత చాలామంది భారతీయులు యుఎస్కి వలస వెళ్లారు. ఇంజనీరింగ్, మెడిసిన్, IT రంగాలలో బాగా చదువుకున్న నిపుణులు, గ్రాడ్యుయేట్స్ తమ రీసెర్చ్ కోసం అలాగే H-1B వంటి వీసాలపై కూడా అగ్రరాజ్యంలోకి వచ్చారు. 2020 నాటికి 1 మిలియన్ ఇమ్మిగ్రెంట్స్ H-1B వీసాలపై యుఎస్లో ఉన్నారని లెక్కలు చెబుతున్నాయి. ఇంకా ఇంతమంది భారతీయులు తప్ప మరే దేశం వారు కూడా యుఎస్లో సెటిల్ కాలేదు. భారతదేశంలో విద్యార్హత సామాజిక హోదాను, గౌరవాన్ని నిర్ణయిస్తుంది. అందుకే మన వాళ్ళు ఉన్నత విద్యను అభ్యసించటంపై ఎక్కువ శ్రద్ధ చూపిస్తుంటారు. అంతేకాదు, ఇండియన్స్ ఎక్కువ జీతాలు వచ్చే రంగాలపై దృష్టి ఉంచి రకరకాల విద్యల్ని నేర్చుకుంటూ ఉంటారు. నేటివ్ అమెరికన్స్ దీనికి పూర్తి